ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ కార్యదర్శి సిఎస్తో భేటీ అయిన ఉద్యోగ సంఘాలు ప్రతినిధులు ఉద్యోగుల పలు డిమాండ్లపై కీలకంగా చర్చించారండి. పీఆర్సీ, ఐఆర్, పెండింగ్ డిఏలు, బకాయిల చెల్లింపు వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో పీఆర్సీ అమలులో జాప్యం, పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడం, కొత్త వేతన సవరణపై స్పష్టత లేకపోవడం ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తికి దారితీసింది. దీన్ని దృష్టిలో ఉంచుకున్న ప్రభుత్వం ఉద్యోగులకు తగిన న్యాయం చేయాలనే ఉద్దేశంతో కొత్త పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు సమాచారమండి. ఉద్యోగుల వేతన సవరణకు సంబంధించి ఐదు శాతం నుండి ఎనిమిది శాతం మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించడం ద్వారా కొత్త పీఆర్సీ అమలయ్యే వరకు ఉద్యోగులకు తాత్కాలిక ఉపశమనం లభిస్తుంది. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక ఉద్యోగులు మరియు పెన్షనర్లు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డిఏ, డియర్నెస్ అలవెన్స్ బకాయిలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వం తాజాగా ఈ విషయంపై సానుకూలంగా స్పందించి పెండింగ్ డిఏలు విడతల వారీగా చెల్లించాలని నిర్ణయించినట్లు సమాచారం. దీనివల్ల వేలాది ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా ఉపశమనం పొందనున్నారు. మొత్తంగా ప్రభుత్వంతో ఉద్యోగ సంఘాలు చర్చలు ఉద్యోగుల పక్షాన సానుకూలంగా సాగినట్లు కనిపిస్తుంది. అధికారిక ప్రకటన వెలువడిన తర్వాత మరింత స్పష్టత లభించనుంది. ఉద్యోగుల బకాయిలు, వేతన సవరణ, కొత్త పీఆర్సీ అమలుపై ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుందో వేచి చూడాల్సింది.